అందరికీ నమస్కారం. ఈరోజు హిందూ సనాతన ధర్మంలో కొన్ని ముఖ్యమైన గుర్తులు ఉన్నాయి. వాటి గురించి వివరిస్తాను. వాటిని పూజించడం ద్వారా, గౌరవించడం ద్వారా మనకు, మన కుటుంబానికి ఎంతో మేలు కలుగుతుందని భావిస్తారు. మొదటిది దీపం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీర్నమోస్తుతే. దీపం ప్రాణానికి ప్రతీక. జీవాత్మకే కాదు, పరమాత్మకి ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఈ వెలిగించటాన్ని దీపారాధనం అంటారు. దేవుడిని ఆరాధించటానికన్నా ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధించడం అన్నమాట. ముందు దీపం వెలిగించడమే కాదు, షోడశోపచారాలతో ఇది ప్రధానమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, నైవేద్యం అయినా తప్పకుండా చేయాలి. దీపం దేవతలకు ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనకే దేవతలందరూ ఉంటారు. తామర పువ్వు ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు పోషక ప్రయోజనాల కోసం ఇది ఎంతో విశిష్టమైన పువ్వు. ఇది హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం, ఇస్మాయిలిజం మరియు చైనీస్ సంస్కృతి అంతటా లోతైన సాంస్కృతిక, ఆధ్యాత్మికత మరియు మతపరమైన ప్రాముఖ్యత కలిగిన పువ్వు. ఇది భారత జాతీయ పుష్పం కూడాను. స్వచ్ఛత, జ్ఞానోదయం, ఆధ్యాత్మిక మేలుకొలుపు మరియు దైవిక సౌందర్యాన్ని సూచిస్తుంది. మరియు కళ, వాస్తుశిల్పం మరియు సాహిత్యంలో విస్తృతంగా చిత్రీకరించబడుతుంది ఈ తామర పువ్వు. కలశం గురించి తెలియజేస్తాను. కలశం అనగా ఒక పాత్ర. ఇది సాధారణంగా హిందూ మతంలో ప్రత్యేకమైన పూజలలో ఉపయోగించబడుతుంది. ఇది దైవిక శక్తికి చిహ్నంగా భావించబడుతోంది మరియు పూజలకు పవిత్రమైన పాత్రను అందిస్తుంది. పవిత్రత: కలశాన్ని పూజించేటప్పుడు ఉపయోగించే జలాన్ని పవిత్రం చేయడానికి ఉపయోగిస్తారు. కలశంలో నీరు ఉంచి దాన్ని పూజించడం ద్వారా జలం మరింత పవిత్రంగా మారుతుంది. దైవశక్తి: కలశం దైవశక్తిని సూచిస్తుంది. దీనిని దేవుడి ప్రతినిధిగా భావించి పూజ చేస్తారు.
కలశం ముఖంలో విష్ణుమూర్తి, కంఠభాగంలో శివుడు, మూలభాగంలో బ్రహ్మదేవుడు మరియు మధ్య భాగంలో మాతృగణాలు ఆశ్రయించి ఉన్నట్లుగా నమ్ముతారు. కలశంలోని జలాల్లో సాగరాలన్నీ, భూమి, వేదాలు మరియు దేవతలన్నీ ఉన్నాయి. ఇవి పాపాలను తొలగిస్తాయి. అందుచేత పూజానంతరం కలశంలో నీటిని అందరి మీద జల్లుతారు. కలశాన్ని గణపతి స్వరూపంగా భావించి వాస్తు దోషాలను తొలగించడానికి కూడా ఉపయోగిస్తారు. కలశం హిందూ మతంలో చాలా పవిత్రమైన మరియు ముఖ్యమైన పాత్రను కలిగి ఉంది. ఇది పూజలలో మరియు వివిధ ఆచారాలలో ఉపయోగించబడుతుంది. ఇక జంట నాగులు అంటే రెండు తలలు గల పాము యొక్క నమూనాతో చేసిన శిల్పాలు లేదా బొమ్మలు. ఇవి సాధారణంగా హిందూ ఆలయాల్లో, ముఖ్యంగా శివాలయాలలో మరియు కొన్ని సముద్ర తీరాల దగ్గర చూస్తాం. ఇవి దేవతలకు సంబంధించి ఒక రకమైన అలంకరణ లేదా పూజించే అంశం. మరి జంటనాగుల ప్రత్యేకత ఏంటి? జంటనాగుల విగ్రహాలు ఆలయాల గోడలు, శిఖరాలు మరియు ఇతర భాగాలను అలంకరించడానికి ఉపయోగిస్తారు. ఈ విగ్రహాలను హిందూ ధర్మాచారాల ప్రకారం పూజిస్తారు. ఈ జంటనాగుల విగ్రహాలను దేవాలయాలలో ప్రతిష్ఠించడం ద్వారా ఆ ప్రాంతంలో సానుకూల శక్తి మరియు సమృద్ధి వస్తాయని నమ్ముతారు. ఈ జంటనాగుల విగ్రహాలను వివిధ రకాల పదార్థాలతో అనగా రాతి, లోహం లేదా ఇతర సామగ్రులతో కూడా చేస్తారు. ఇవి ప్రజల జీవితంలో ఒక ప్రత్యేకమైన పాత్రను పోషిస్తున్నాయి. తిలకధారణం అనగా బొట్టు. హిందూ మతంలో మాత్రమే బొట్టు పెట్టుకునే ఆచారం ఉంది. ప్రపంచంలో ఏ ఇతర మతాలలోనూ ఈ ఆచారం లేదు. బ్రహ్మదేవుడు నుదుట వ్రాసిన గీత తప్పింప ఎవరికీ శక్యం కాదు. కానీ ఎవరు ముఖాన బొట్టును పెట్టుకుంటారో వారు బ్రహ్మరాశి రాతను చెరిపి మంచి రాత వ్రాసుకుంటారని నమ్మకం చాలామందిలో ఉంది. ఇక శంఖం. శివుడు, మహావిష్ణువు, శ్రీకృష్ణుడు మొదలైన దేవుళ్ళ చేతిలో శంఖం ఉంటుంది. యుద్ధభేరి మ్రోగించడానికి, ఏదైనా సందేశం చెప్పడానికి దీన్ని వాడతారు. జంగందేవర్లు దీన్ని ఇంటి ముందు వాయిస్తారు. ఈ శంఖానాదాన్ని మనం శుభసూచకంగా భావిస్తాం. మరి శ్రీకృష్ణుడు ఉపయోగించిన శంఖం పేరు మీకు తెలుసు కదా, పాంచజన్యం. ఇక అష్టలక్ష్మి నక్షత్రం అనేది లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాలు లేదా వ్యక్తీకరణలు. ఈ ఎనిమిది రూపాలు వివిధ రకాల సంపదలను, భాగ్యాలను మరియు విజయాలను సూచిస్తాయి. అష్టలక్ష్మిలో ఉండే రూపాలు ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి మరియు విద్యాలక్ష్మి.
ఇక శివశక్తి నక్షత్రం అనేది హిందూ పురాణంలో మరియు ఖగోళ శాస్త్రంలో కనిపించే ఒక భావన. హిందూ పురాణంలో శివ శక్తి ఇద్దరూ కలిసి విశ్వాన్ని సృష్టించారని నమ్ముతారు. శివ శక్తి ఇద్దరూ హిందూ పురాణంలో చాలా శక్తివంతమైన ముఖ్యమైనటువంటి వ్యక్తులు. ఈ ఇద్దరు విశ్వాన్ని సృష్టించడంలో సహాయపడతారు. మరిలో మరియు వారు ఒకరినొకరు కలిసే సృష్టిస్తారు. త్రిశూలం. త్రిశూలం ఒక ఆయుధం. హిందూ దేవతలలో ప్రముఖుడైన శివుడు ఈ ఆయుధం ధరిస్తాడు. ఈ ఆయుధానికి మూడు పదునైన కోణాలతో గల ఈటి వంటి అమరిక కలిగి ఉంటుంది. ఈ ఆయుధం ద్వారా పరమశివుడు ఎందరో రాక్షసులను, లోకకంటకులను సంహారం కావించాడు. దుర్గామాత ఏడు చేతులలో ఒక చేతిలో కూడా త్రిశూలం కనిపిస్తుంది. ఇక చాలా ముఖ్యమైనటువంటిది స్వస్తిక్. స్వస్తిక్ చిహ్నం శుభప్రదం. ధార్మిక సందర్భాల్లో చాలా చోట్ల స్వస్తిక్ చిహ్నాలు గీస్తుంటారు. దీనికి శుభ సమయాల్లో చాలా ప్రాధాన్యత ఉంది. విశేష సమయాల్లో స్వస్తిక్ చిహ్నం గీయటం వల్ల ఆయా కార్యాలు శుభప్రదంగా, విజయవంతంగా అవుతాయనే విశ్వాసం అందరిలో ఉంది. విష్ణుమూర్తి అయిన గణేశునికి ప్రతీక అయిన చిహ్నం కనుక దీన్ని శుభప్రదంగా భావిస్తారు. ఈ స్వస్తిక్ చిహ్నం సూర్యభగవాని గతిని సూచిస్తుందని అంటారు. అందుచేత ఆది పురాతన కాలంలో సూర్య పూజలకు చిహ్నంగా ఉండేదట. దీన్ని శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రతీకగా కూడా చెబుతారు. దీపావళి రోజున కొత్త పుస్తకాలు, ఖాతాలు ప్రారంభించే వ్యాపారులు ఈ చిహ్నాన్ని గీస్తారు. తమ వ్యాపారాలకు గణపతి కాపుగా ఉండాలని భావిస్తారు. దీపావళికే కాకుండా షష్ఠి పూజల్లోనూ స్వస్తిక్ గీస్తారు. ఉత్తరాది వారి వివాహాలలో వధూవరుల నుదుట ఈ చిహ్నం ఉంటుంది. వారి దాంపత్య జీవితాలు సుఖమయంగా జరగాలని, జరుగుతాయని భావిస్తారు. ఇక ఓంకారం. ఓం అకార ఉకార మకారాల సమ్మేళనం ఓంకారం. ఓం ఉచ్చారణ తర్వాత వినిపించే శబ్దం అర్ధమాత్రం ఇది ఉంది. ఈ అర్ధమాత్రను ఏకాగ్రత ద్వారా వినవచ్చు. సృష్టికి మొట్టమొదటి వినిపించిన శబ్దం ఓం మాత్రమే. సృష్టికి ముందు తరువాత ఉండేది శాశ్వతమైంది ఈ ఏకాక్షరమైన ఓంకారమే. చతుర్ముఖ బ్రహ్మ ఈ ఓంకార జపంతోనే ఋగ్వేద, యజుర్వేద, సామవేదాలను గ్రహించాడు.
ఓంకారం సర్వశ్రేష్టం, సర్వోన్నతం. ఓంకారం పదే పదే జపించడం ద్వారా ప్రాణవాయువు శాతం పెరుగుతుంది. సంపూర్ణ ఆరోగ్యానికి మంచి మందు ఓంకారమే. పరమేశ్వరోపాసన చేసేవారు ఓం అని ఉచ్చరిస్తూ ఉంటే, అమ్మవారి మంత్రోపన చేసేవారు శ్రీం అనే బీజాక్షరాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు. శ ర ఇ అనే ఈ మూడు అక్షరాల కలయికే శ్రీకారం. మహాలక్ష్మి స్వరూపం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల ప్రతీక శ్రీకారం. అన్ని మంత్రాలలోకి శక్తివంతమైన ఏకాక్షర మంత్రం ఓం. దీన్ని ప్రణవమని కూడా అంటారు. మంత్రోచ్చారణం జీవునికి పరమాత్మ అనుగ్రహాన్ని సులభతరం చేసే ఒక సాధనం. కమలం భారతదేశ జాతీయ పుష్పం. ఎందుకంటే అది పవిత్రమైన పుష్పంగా మరియు భారతీయ సంస్కృతికి ఒక శుభప్రదమైన చిహ్నంగా పరిగణించబడింది. ఇది పురాతన భారతదేశం యొక్క కళ మరియు పురాణంలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించింది. సరే జన సుఖినో భవంతు. Please like, share and subscribe this channel. నమస్కారం గురించి చెప్పడం మర్చాను. నమస్కారం ప్రపంచవ్యాప్తంగా సంస్కృతులలో గౌరవానికి అంతిమ వ్యక్తీకరణగా భావిస్తారు. తెలుగు సంప్రదాయంలో నమస్తే అంటే గురువులు, పెద్దలు మరియు గౌరవనీయ వ్యక్తులను కలిసినప్పుడు రెండు చేతులు జోడించి తల కొద్దిగా వంచడం. ఈ నమస్కార చర్య తెలుగు ప్రజల ఆచారాలలో చాలా లోతుగా పాతుకుపోయింది. శాస్త్రాలు నమస్కారాలను నాలుగు విభిన్న మార్గాల్లో వివరిస్తారు. ఒకటి సాష్టాంగ నమస్కారం, రెండు దండ నమస్కారం, మూడు అంజలి నమస్కారం, నాలుగు పంచాంగ నమస్కారం. సాష్టాంగ నమస్కారం అంటే మనస్సు, బుద్ధి, భావోద్వేగాలు, రెండు పాదాలు, రెండు చేతులు మరియు తల అనే ఎనిమిది అంశాలతో సాష్టాంగ నమస్కారం చేయడం. ఈ భక్తిపూర్వక సంజ్ఞలో ఎనిమిది భాగాలు నేలను తాకి పడుకున్న మంచంలాగా దైవిక ఉనికికి ప్రతీకగా లొంగిపోతాయి. దండ ప్రమాణం అంటే నేలపై పడుకుని వినయపూర్వకమైన కర్రలాగా శరీరాన్ని అందంగా చాచి చేతులు మరియు కాళ్ళను ముందుకు చాచి ఉంచడం. పంచాంగ నమస్కారం ప్రధానంగా మహిళలు చేస్తారు. దీనిలో రెండు కాలివేళ్ళు, రెండు మోకాళ్ళు మరియు తలతో నేలను తాకటం మరియు తలపై చేతులు జోడించడం జరుగుతుంది. ఈ విధంగా నమస్కారానికి అత్యంత ప్రాముఖ్యత కల్పించబడింది మన భారతదేశంలో. మరి అందరూ కూడా హిందూ సనాతన ధర్మంలోని ఈ గుర్తుల యొక్క విశిష్టతను తెలుసుకొని ఆ గుర్తులను పూజించి గౌరవించి ఆచరించవలసిందిగా కోరుతున్నాను. Thank you for watching.